హలో మరియు నమస్కారం. నేను డాక్టర్ కంచన్ సింగ్, భారత్ హోమియోపతిలో మీ అందరికీ స్వాగతం చెబుతున్నాను. మరియు ఈ వీడియోలో నేను మీ అందరితో మాట్లాడబోతున్నాను. మీకు కూడా గ్యాస్ చాలా ఎక్కువగా వస్తుందా? మీకు కూడా చాలా ఎక్కువ బ్లోటింగ్ అవుతుందా? ఆమ్లత్వం, భోజనం చేసిన తర్వాత మీకు అజీర్ణం సమస్య ఉంటే దానికి నేరుగా సంబంధం మన ఫ్యాటీ లివర్తో ఉందా లేదా? కాబట్టి మీకు గ్యాస్ చాలా ఎక్కువగా వస్తున్నదా? ఆమ్లత్వం అవుతున్నదా? భోజనం చేసిన తర్వాత అజీర్ణం సమస్య ఉంటుందా? లేదా భోజనం చేయడానికి ముందు కూడా గ్యాస్ వస్తుందా? మంట అవుతున్నదా? పుల్లని డకార్లు వస్తున్నాయా అంటే దానికి నేరుగా సంబంధం మీ ఫ్యాటీ లివర్తోనే ఉంది. ఎందుకంటే మీ అందరికీ తెలుసు, liver పని మన భోజనాన్ని జీర్ణం చేయడం. లివర్లో ఏదైనా సమస్య వస్తే అది మన భోజనాన్ని సరిగా జీర్ణం చేయలేరు. liver మనకు ఐదు వందలు కంటే ఎక్కువ పనులు చేస్తుంది. లివర్లో ఏదైనా సమస్య వస్తే దానివల్ల మన మొత్తం వ్యవస్థ, ఇక్కడి వరకు మన మొత్తం శరీరం కూడా డిస్టర్బ్ అవుతుంది. అయితే ముందుగా మనం ఫ్యాటీ liver అంటే ఏమిటో తెలుసుకుందాం. ఫ్యాటీ liver అంటే లివర్లో కొవ్వు పేరుకుపోవడం. మీరు ఎప్పుడైనా అల్ట్రాసౌండ్ చేయించుకున్నారా? అది కూడా సాధారణ అల్ట్రాసౌండ్ చేయించుకున్నారా మొత్తం కడుపు యొక్క? అయితే మీరు గమనించి ఉండవచ్చు, ఒక లైన్ రాసి ఉంటుంది, దానిపై రాసి ఉంటుంది, ఇంప్రెషన్ రాసి ఉంటుంది మీకు ఫ్యాటీ liver సమస్య ఉందని. ఒకటో తరగతి, రెండో తరగతి, మూడో తరగతి. ఇది ఎక్కువగా ఎవరిలో కనిపిస్తుంది అంటే ఇది మన మధ్య వయస్సు గల వ్యక్తుల్లో ఎక్కువగా కనిపిస్తుంది. ఎందుకు? ఎందుకంటే ఈ రోజుల్లో ఏమి జరుగుతోంది అంటే ఈ రోజుల్లో అలవాట్లు, జీవనశైలి చాలా మార్పులు పొందింది. చూసినట్లయితే యాభై నుండి అరవై శాతం మంది ఫ్యాటీ లివర్తో బాధపడుతున్నారు. మీ liver ఆరోగ్యంగా లేకపోతే మీకు గ్యాస్ కూడా వస్తుంది, ఆమ్లత్వం కూడా వస్తుంది మరియు మలబద్ధకం వంటి సమస్యలు కూడా ఉంటాయి. మీకు ఫ్యాటీ liver ఉంటే గ్యాస్ ఏర్పడటానికి ఒక కారణం ఏమిటంటే మీ liver సరిగా పనిచేయకపోతే మీరు తిన్న ఆహారం ఎక్కువసేపు ఏమిటి ఉంటుంది? అది మీ గట్లోనే ఉంటుంది. మీ ఆంత్రము సరిగా శుభ్రం కాలేదు. మీ కడుపు సరిగా శుభ్రం కాలేకపోతే, బాగా శుభ్రం కాలేకపోతే, మీ గట్ ఆరోగ్యంగా లేకపోతే మీకు గ్యాస్ కూడా ఉంటుంది, ఆమ్లత్వం కూడా ఉంటుంది మరియు అజీర్ణం వంటి సమస్య కూడా ఉంటుంది. అందుకే మీకు ఫ్యాటీ liver ఉంటే మీకు గ్యాస్ కూడా రావచ్చు, ఆమ్లత్వం కూడా రావచ్చు మరియు అజీర్ణం వంటి సమస్యను కూడా మీరు ఎదుర్కోవలసి రావచ్చు. అయితే ఫ్యాటీ liver ఎన్ని రకాలుగా ఉంటుందో తెలుసుకుందాం. ఫ్యాటీ liver రెండు రకాలుగా ఉంటుంది. ఒకటి నాన్ ఆల్కహాలిక్ ఫ్యాటీ liver, మరొకటి alcoholic fatty liver. Alcoholic fatty లివర్లో దీర్ఘకాలంగా ఆల్కహాల్ తీసుకుంటున్న రోగులలో వారి liver క్రమంగా ఫ్యాటీ లివర్గా మారడం ప్రారంభమవుతుంది. ఇప్పుడు మనం నాన్ ఆల్కహాలిక్ ఫ్యాటీ liver వ్యాధి గురించి మాట్లాడుకుందాం. ఇందులో ఏమిటంటే మీరు అనుకుంటున్నారేమో ఆల్కహాల్ తీసుకునే రోగులకు మాత్రమే ఫ్యాటీ liver ఉండవచ్చు, కానీ అలా కాదు. నాన్ ఆల్కహాలిక్ అనే పేరుతోనే తెలుస్తోంది, ఆల్కహాల్ లేకుండానే కూడా మీకు ఫ్యాటీ liver ఉండవచ్చు. మరియు మీకు ఫ్యాటీ liver ఉంటే గ్యాస్ సమస్య, అజీర్ణం సమస్య మరియు ఆమ్లత్వం సమస్య కూడా ఉండవచ్చు.
నాన్ ఆల్కహాలిక్ ఫ్యాటీ లివర్ ఆ పేషెంట్లలో కనిపిస్తుంది. వారి జీవనశైలి సెడెంటరీగా ఉంటుంది, వ్యాయామం చేయడం లేదు, వారి బరువు రోజు రోజుకి పెరుగుతోంది, వారు ఎక్కువగా పొగ త్రాగుతున్నారు లేదా బయట తినే ఆహారం ఎక్కువగా తీసుకుంటున్నారు, లేదా వారికి హెపటైటిస్ బి ఉంది, హెపటైటిస్ సి ఉంది, లేదా పునరావృత జాండిస్ వస్తోంది అంటే వారిలో కూడా ఫ్యాటీ లివర్ వంటి సమస్యలు వస్తాయి. ఫ్యాటీ లివర్ ఉంటే మీకు గ్యాస్ కూడా వస్తుంది, ఆమ్లత్వం కూడా ఉంటుంది మరియు అజీర్ణం వంటి సమస్య కూడా ఉండవచ్చు. అయితే ఫ్యాటీ లివర్ ఉన్న పేషెంట్కు శరీరంలో ఏ ఏ లక్షణాలు కనిపిస్తాయో తెలుసుకుందాం. మొదటి లక్షణం ఏమిటంటే వారు ఆహారం తింటే వెంటనే బ్లోటింగ్ ప్రారంభమవుతుంది. వారికి గ్యాస్ చాలా ఎక్కువగా వస్తుంది, ఆమ్లత్వం చాలా ఎక్కువగా ఉంటుంది, ఛాతీలో మంట అనిపిస్తుంది మరియు అలాగే ఛాతీలో నొప్పి కూడా అనిపిస్తుంది. దీంతో పాటు ఆకలి చాలా తగ్గిపోతుంది మరియు కొంతమంది పేషెంట్లలో ఆకలి పెరుగుతుందని కూడా గమనించబడింది. దీనితో పాటు కుడి పొట్ట ప్రాంతంలో పైభాగంలో నొప్పి అనిపిస్తుంది. నొప్పి కూడా అంతగా ఉండదు, నిరంతరం మీకు నొప్పి ఉండదు. నొప్పి కూడా తీయగా ఉంటుంది మరియు కొన్నిసార్లు పేషెంట్కు కటింగ్ నొప్పి కూడా ఉంటుంది. మూత్రం రంగులో మార్పులు రావడం ప్రారంభమవుతుంది. మూత్రం రంగు గాఢమైన పసుపు రంగులోకి మారడం ప్రారంభమవుతుంది. అలాగే మలల్లో కూడా మార్పులు రావడం ప్రారంభమవుతుంది. మలల్లో మలబద్ధకం లేదా కొన్నిసార్లు విరేచనాలు వంటి సమస్యలు కూడా ఉండవచ్చు. ఇది కాకుండా మరింత తీవ్రమైన లక్షణాల గురించి మాట్లాడితే జ్వరం, తరచుగా జ్వరం రావడం మరియు శరీరంలో గజ్జి వంటి సమస్యలు కూడా ఉండవచ్చు.
అయితే నా ఒక రోగి ఈ వ్యాఖ్య చేశాడు, గ్యాస్, ఆమ్లత్వం మరియు అజీర్ణం వంటి సమస్యలు ఉంటే వాటికి నేరుగా ఫ్యాటీ లివర్తో సంబంధం ఉందా? అవును, దీనికి నేరుగా ఫ్యాటీ లివర్తో సంబంధం ఉంది.
మీ liver ఆరోగ్యంగా లేకపోతే మీకు గ్యాస్ కూడా వస్తుంది, ఆమ్లత్వం కూడా వస్తుంది మరియు జీర్ణక్రియ సమస్యలను మీరు ఎదుర్కోవలసి వస్తుంది. అయితే నేను ఆశిస్తున్నాను మీరు అందరూ అర్థం చేసుకున్నారని. ఫ్యాటీ లివర్కు గ్యాస్ మరియు ఆమ్లత్వంతో నేరుగా సంబంధం ఉందా? అవును, ఖచ్చితంగా ఉంది. అయితే ఈరోజు వీడియోలో ఇంతే. తర్వాతి వీడియోలో కలుద్దాం. అప్పటి వరకు ధన్యవాదాలు.